ఈరోజు తెలంగాణ భవన్లో మరి బతుకమ్మ కార్యక్రమానికి మరి కొన్ని పాటలు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి రాయించడం జరిగింది మరి ఈరోజు మరి అవి ఆవిష్కరణ వీడియోలు చేయడాని కోసమే ఈరోజు ఇక్కడికి ఈ కార్యక్రమానికి మనమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది సరే ఏదేమైనా కూడా ఈరోజు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో మరి బతుకమ్మ పండుగ అంటే గతంలో మరి మరుగున పడ్డ వంటి బతుకమ్మని మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి అన్ని మార్మూల ప్రాంతాలు గ్రామాలు ఇతర దేశాలకు మరి బతుకమ్మ పండుగ అనేది అందరికీ తెలిసినట్టు చేసినవంటే మన కేసీఆర్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మన మహిళల తరఫున ఈరోజు ఈ కార్యక్రమాల్లో మరి ముఖ్య అతిథిగా వచ్చేసిన పాల్గొన్న వంటి మాజీ మంత్రి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు సబితక్క గారికి తర్వాత సునీతక్క గారికి అక్క మన ఈ కార్యక్రమాన్ని వహిస్తున్న వంటి ఉమ్మక్క గారికి మన కవితక్క గారికి తర్వాత మానవ్ కవితక్క గారికి తర్వాత అన్నగారు మన దేశపతి శ్రీనివాస్ అన్నగారికి మా మహిళా సోదరుమర్లకంటూ కూడా చైర్పర్సన్లకి తర్వాత పద్మక్క డిప్యూటీ చైర్ మన చైర్పర్సన్ గా ఉన్నారు వారికి మరి అక్క మాజీ మంత్రి వాళ్ళు మన ట్రైబల్ వెల్ఫేరు సబిత సత్యవర్తి అక్క గారికి తర్వాత మా నేను కూడా చైర్పర్సన్గా చేస్తాను మాతో పాటు మా చైర్పర్సన్స్ అందరు కూడా వారికి కూడా నమస్కారం శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ముందున్న వంటి మా సోదరి సోదరి మాలకు అందరు కూడా శుభాకాంక్షలు ఈరోజు చాలా సంతోషం మేము కూడా మొన్న పద్మక్క గారు ఉమాక్క గారు ఫోన్ చేశారు మేము మా కానిసెన్స్ నుంచి రావాలంటే మాకు ఐదు గంటలు పడుతుంది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి రావడం జరిగిందక ఎందుకంటే మాకు బతుకమ్మ పండుగ అంటే ఈరోజు వాస్తవంగా మా ట్రైబల్స్లో ఆదివాసులలో కూడా అసలు బతుకమ్మ ఆడరు మాకు దండారి ఉత్సాహాలు ఉంటాయి అయితే మా ఆదివాసులలో కూడా ఎక్కువ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి సార్ బతుకమ్మలకు అందరికీ మా ఇల్ల సోదరు బట్టలు పంపిణీ కార్యక్రమం చేయడము అట్లా మా వాళ్ళు అందరూ కూడా మా ఆదివాసులు అందరూ కూడా ప్రతి గ్రామ గ్రామంలో మరి బతుకమ్మలు ఆడుతున్నారు చాలా చక్కగా కాబట్టి ఈరోజు మాకు కూడా చాలా సంతోషం మన సాంప్రదాయాన్ని మన పద్ధతిని మన సంస్కృతిని మరి ముందు తీసుకోవాల్సిన మా మహిళల సోదరి కాబట్టి ప్రత్యేకంగా అందరికీ నమస్కారం శుభాకాంక్షలు ఈరోజు తెలంగాణ భవన్లో మరి బతుకమ్మ కార్యక్రమానికి మరి కొన్ని పాటలు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి రాయించడం జరిగింది మరి ఈరోజు మరి అవి ఆవిష్కరణ వీడియోలు చేయడాని కోసమే ఈరోజు ఇక్కడికి ఈ కార్యక్రమానికి మనమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది సరే ఏదేమైనా కూడా ఈరోజు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో మరి బతుకమ్మ పండుగ అంటే గతంలో మరి మరుగున పడ్డ వంటి బతుకమ్మని మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి అన్ని మార్పుల ప్రాంతాలు గ్రామాలు ఇతర దేశాలకు మరి బతుకమ్మ పండుగ అనేది అందరికీ తెలిసినట్టు చేసినవంటి మన కేసీఆర్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మన మహిళల తరఫున ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ముఖ్య అతిథిగా వచ్చేసిన పాల్గొన్న వంటి మాజీ మంత్రి ఇప్పుడు ప్రజడెంట్ ఎమ్మెల్యే గారు సభితక్క గారికి తర్వాత సునీతక్క గారికి అక్క మన ఈ కార్యక్రమాన్ని వహిస్తున్న వంటి ఉమ్మక్క గారికి మన కవితక్క గారికి తర్వాత మానవద్ కవితక్క గారికి తర్వాత అన్నగారు మన దేశపతి శ్రీనివాస్ అన్నగారికి మా మహిళా సోదరుమర్లకంటూ కూడా చైర్పర్సన్లకి తర్వాత పద్మక్క డిప్యూటీ మన చైర్పర్సన్గా ఉన్నారు వారికి మరి అక్క మాజీ మంత్రి వాళ్ళు మన ట్రైబల్ వెల్ఫేరు సబిత సత్యవర్తి అక్క గారికి తర్వాత మా నేను కూడా చైర్పర్సన్గా చేస్తాను మాతో పాటు మా చైర్పర్సన్స్ అందరు కూడా వారికి కూడా నమస్కారం శుభాకాంక్షలు తెలియస్తూ మరి ముందున్న వంటి మా సోదరి సోదరి మాలకు అందరు కూడా శుభాకాంక్షలు ఈరోజు చాలా సంతోషం మేము కూడా మొన్న పద్మక్క గారు ఉమ్మక్క గారు ఫోన్ చేశారు మేము మా కాన్సి నుంచి రావాలంటే మాకు ఐదు గంటలు పడుతుంది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి రావడం జరిగిందక ఎందుకంటే మాకు బతుకమ్మ పండుగ అంటే ఈరోజు వాస్తవంగా మా ట్రైబల్స్లో ఆదివాసులలో కూడా అసలు బతుకమ్మ ఆడరు మాకు దండారి ఉత్సాహాలు ఉంటాయి అయితే మా ఆదివాసులలో కూడా ఎక్కువ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి సార్ బతుకమ్మలకు అందరికీ మా ఇలా సోదరు బట్టలు పంపిణీ కార్యక్రమం చేయడము అట్లా మా వాళ్ళు అందరు కూడా మా ఆదివాసులు అందరూ కూడా ప్రతి గ్రామం గ్రామంలో మరి బతుకమ్మలు ఆడుతున్నారు చాలా చక్కగా కాబట్టి ఈరోజు మాకు కూడా చాలా సంతోషం మన సాంప్రదాయాన్ని మన పద్ధతిని మన సంస్కృతిని మరి ముందుకు తీసుకోవాల్సిన మా మహిళల సోదరి కాబట్టి ప్రత్యేకంగా అందరికీ నమస్కారం శుభాకాంక్షలు